Audio Jungle.
B R nine T V devotional ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో వేంచేసి ఉన్న గ్రామదేవత శ్రీ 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 నీలమణి దుర్గ అమ్మవారి పూజలు ఘనంగా విజయదశమి దసరా సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వందలాది వాహనాలు అమ్మవారి ఆశీస్సుల కోసం అక్కడ కొలువు తీరాయి. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మరియు వెస్ట్ బెంగాల్ నుంచి కూడా వాహనాలు రావడం ఓ విశేషంగా పేర్కొనవచ్చు. అయితే ఈ కార్యక్రమాన్ని ముందే ప్రణాళికాబద్ధంగా చేయాలని నిశ్చయించుకున్నట్లు ఆలయ ఈవో వాసుదేవరావు బీఆర్ నైన్ టీవీకి ఇచ్చిన న్యూస్లో తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా వాహనాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరియు ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఘన కార్యక్రమాన్ని పూర్తి చేసినట్లు ఆయన చెప్పుకొచ్చారు.
శ్రీమాత్రే నమః. శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానం, పాతపట్నం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం దసరా ఉత్సవాలు శ్రీ అమ్మవారి దేవస్థానంలో తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యాయి. ప్రతిరోజు ఉదయము శ్రీ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అర్చనలు, అలాగే భక్తులు దర్శనం, దేవాలయాన్ని సందర్శించుకునేటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా వారికి క్యూ లైన్స్ ఏర్పాటు చేయటం, మంచినీటి సౌకర్యం, అలాగే మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం అవన్నీ కూడా చేయటం అనేటువంటిది జరిగింది. అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, లలితా సహస్రనామ పారాయణం, అలాగే యాగశాలలో నిత్యము హోమాది కార్యక్రమాలు అనేటువంటివి జరిగాయి. రేపు విజయదశమి అమ్మవారి దర్శనానికి వేలల్లో ఒడిశా నుంచి కూడా భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి వారందరి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు బందోబస్తు చేయటం, అలాగే వాహన పూజలు ఎలాంటి అంతరాయం లేకుండా చేయటం కోసం స్థానిక పోలీసు శాఖ వారు వారు సహకరిస్తున్నారు.
కోరుకుంటున్నాం. విజయదశమి సందర్భంగా ఈరోజు శ్రీ శ్రీ నీలమణి దుర్గ అమ్మవారి దేవస్థానంలో ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. కావున భక్తులంతా దర్శనాలు అయిన వెంటనే అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుకుంటున్నాం.
అమ్మ ఇరవై రూపాయలటే ఒకటి ఇరవై రూపాయలట.